నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ అండ్ పాన్ బ్రోకర్అధ్యక్షులు అమరమోహన్ రావు ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుంచి పేద వృద్ధులకు ప్రతి నెల 500 రూపాయల చొప్పున 70 మంది వృద్ధాప్య పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ రోజు కూడా వృద్ధులకు 2 నెలలకు ఒకసారిగా 1000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల ఈ వృద్ధులు రాలేకపోతున్నారని 2 నెలలకు 1000 రూపాయల చొప్పున, అలాగే ఫ్రూట్స్ మరియు అన్నదాన కార్యక్రమం ప్రతి 2 నెలలకు ఒకసారి ఏర్పాటు చేయడం జరుగుతుందని అధ్యక్షులు అమర్ మోహన్ రావు తెలియజేశారు. ఈ కార్యక్రమం నెల్లూరు రంగనాయకులపేట కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేపట్టి ఫ్రూట్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అమర మోహన్ రావు, కార్యదర్శి ఎంపీ ఆంజనేయులు, ట్రెజరర్ శోభన్ బాబు మరి ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ సభ్యులు పాల్గొని ఘనంగా వృద్ధాప్య పెన్షన్ ఇవ్వడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
తప్పదు కాబట్టి పాపం వాళ్ళు ఇస్తామనే దాన్ని మీకు కూడా తెలియజేయాలి కాబట్టి మా విధి ప్రకారం మేము చెప్తున్నాము, కానీ బయటికి రాని బాకండి అని అంటారు. సరే, ఆయన 10 మందికి మీరు జరిపినంత కాలం మేము ఇస్తామండి, ఇంకా దానికి తిరిగే లేదని చెప్పి చెప్పారు అబ్బాయి. అదేవిధంగా మెంటా కాశీరావు అని ఆయన ముందు ఇక్కడ ప్రెసిడెంట్గా కూడా పనిచేశాడు. ఆ అబ్బాయి కూడా వాళ్ళు
వేదికను అలంకరించిన వ్యాపార ప్రముఖులకు అందరికీ నమస్కారం. నా పేరు కొనకళ్ళ శోభన్. ఈ నెల్లూరు ఆర్యవైశ్య bullion merchant and pawn brokers association నుంచి 9 సంవత్సరాలుగా నేను ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మా మిత్రుడు సేగు రమేష్, వారి సతీమణి సునీత గారు మంచి హృదయంతో పెద్దలకి మీకు కడుపు నిండా భోజనం పెట్టాలని సంకల్పించి ఈ కార్యక్రమాన్ని చేశారు. మీరు తృప్తిగా తిని వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ వ్యాపార అభివృద్ధికి చల్లని దీవెనలు అందించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
మళ్ళా నేను మైక్ తీసుకున్నాడు అనుకుంటారేమో. ఇంతవరకు ఇన్నేళ్ళు మీతో నేను ప్రయాణం చేశాను. ఇక ఎలక్షన్లు వచ్చాయి. ఈ ఎలక్షన్లో పోటీ చేస్తూ ఎలక్షన్లో నిలబడ్డారు. నేను మటుకు ఎలక్షన్లో నుంచి వయసు ఎక్కువైంది కాబట్టి నాకు సెలవు ఇవ్వమని చెప్పి అసోసియేషన్ సభ్యులు కోరి నేను సెలవు తీసుకుంటూ నెక్స్ట్ వచ్చే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరరు వారు ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మేము నడిపినట్టుగానే వాళ్ళు కూడా దిగ్విజయంగా నడిపిస్తారు. ఆ కమిటీ కూడా ఈ కార్యక్రమాలను చేసే సేవా కార్యక్రమాలు ఏవి కూడా వచ్చే కమిటీ ఏది కూడా నిలిపేది ఉండదు. ఇంకా కొన్ని కలిపి చేస్తారే కానీ తగ్గించేది మట్టుకు చాలా వరకు ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇది లాస్ట్ మీకు నమస్కారాలు చేస్తున్నాను. Okay, thank you, thank you.
ఇదే మాకు చివరి సేవా కార్యక్రమం ఈ కమిటీకి. మీరందరూ మంచి మనసుతోటి, నిండు మనసుతోటి దీవించండి. మళ్ళా మేమే గెలిచి మా ఎన్నికల్లో మళ్ళా మీకు సేవ చేసే భాగ్యం కలిగించేదానికి మీరందరూ నిండు మనసుతోటి మమ్మల్ని దీవించండి అని కోరుతూ తర్వాత కార్యక్రమాన్ని చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నాదైపోయింది. మా ట్రెజరర్ శోభన్ బాబు గారు మాట్లాడతారు.
Aryavysya Bullion and Pawn Brokers Association. ఈ అసోసియేషన్లో నేను ప్రెసిడెంట్గా, నా పేరు అమరా మోహన్ రావు. ఎన్నో సేవా కార్యక్రమాలు మా ఆర్యవైశ్య బులియన్ అండ్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ చేస్తూ ఉంటుంది. ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు వృద్ధాప్య పింఛన్లు సుమారు 18 సంవత్సరాల నుంచి నిరాడంబరంగా ఏ రోజు కూడా ఇచ్చేది లేదు అనకుండా ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని ఈ 18 సంవత్సరాల నుంచి జరుపుతున్నాం. ఎంత గాలివాన వచ్చినా సరే, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే ఇది మటుకు ఆపిందే లేదు. ఈ విధంగా సుమారు 60 నుంచి 70 మందికి వృద్ధులకి ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ప్రతి 2 నెలలకు ఒక్కసారి 1000 రూపాయలు వాళ్ళకి అందజేస్తున్నాం. ఈ 1000 రూపాయలే కాదండి, ఇది సంస్థ తరఫున మా సభ్యుల తరఫున చేస్తున్నాం. ఇది కాకుండా మా సభ్యుల్లో ఎవరైనా పుట్టినరోజు కానీ, లేదు పెళ్లి రోజు కానీ, లేదు వాళ్ళకి ఇష్టం వచ్చిన సంబరమైన రోజైనా కానీ వాళ్ళు ఏదో ఒకటి ఇవ్వాలా. ఈ పెద్దవారు చాలా వయసులో పెద్దవారైనందువలన వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలని చెప్పి ఒక్కొక్క నెలలో ఒక్కొక్కరు ఎండాకాలం అయితే గొడుగులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, చెప్పులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక నెలలో చీరలు పంచెలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, భోజనాలు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతుంటే ఇది చాలా దూరం ఉంటుంది కాబట్టి ఇది చెప్పే వేదిక కూడా కాదు కాబట్టి ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మొన్న కూడా సుమారు 3 లక్షల రూపాయలతో మజ్జిగ చలివేంద్రం పెట్టాం ఎండాకాలంలో. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అంటే ఇది ఆర్యవైశ్య బులియన్ అసోసియేషన్ ముందంజలో ఉంటుంది. మొన్న ఒకరికి క్యాన్సర్ అయితే ఒక 10,000 రూపాయలు కూడా ఇచ్చాం. అంతకుముందు ఇంకొకరికి ఇంకో 10,000 కూడా ఇచ్చాం. ఇంకొకరికి 35,000 ఇచ్చాం. ఇట్లా సేవల్లో ముందంజలో ఉండేది మా అసోసియేషన్ ఒకటే. కాబట్టి ఈ వృద్ధాప్య పెన్షన్లో కూడా మా సంస్థ నుంచి సుమారు 60 నుంచి 70 మందికి ఇస్తుంటే మా సంస్థ సభ్యులు మేము కూడా భాగం పంచుకోవాలా, దీంట్లో మేము కూడా ఇవ్వాలని చెప్పి కొంతమంది రావటం జరిగింది. వాళ్ళల్లో నాళం కిరణ్ కుమారు వారు 10 మందికి వారు మీరు చేసినంతకాలం ఎన్నేళ్ళైనా చేయండి, 10 ఏళ్ళు చేస్తారా, 20 ఏళ్ళు చేస్తారా, 30 ఏళ్ళు చేస్తారా చేయండి, మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నాళం కిరణ్ కుమార్ అని ఆయన 10 మందికి ఇస్తున్నాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.